హలో అండి, అందరికీ నమస్కారం. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. మండల దీక్షల నుండి మకర జ్యోతి వరకు సాగే అయ్యప్ప దీక్షల సమయంలో మా తమ్ముడి స్వామి ఇంట్లో జరిగిన అయ్యప్ప స్వాముల భజన మరియు భోజనాల గురించి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని అందరూ లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి. ఇక్కడ పూజ చేస్తున్న గురుస్వామి మా నాన్నగారు.
నమామి విఘ్నేశ్వర పాదపంకజం వక్రతుండ మహాకాయ
మొట్టమొదటిగా విఘ్నేశ్వరుడి పూజతో ఈ పూజను ప్రారంభించారు. ఇక్కడున్న స్వాముల్లో ముగ్గురు మా తమ్ముళ్ళు, ఇంకా మా శ్రీవారి స్వామి. బయట నుంచి ఇంకో నలుగురు స్వాములు వచ్చారు. అష్టోత్తరాలన్నీ చదువుతున్నది మా శ్రీవారి స్వామి. మొదటిగా విఘ్నేశ్వర అష్టోత్తరం, తర్వాత మణికంఠ అష్టోత్తరం, ఆ తర్వాత సుబ్రహ్మణ్య అష్టోత్తరం చదివారు. అయ్యప్ప దీక్షను మొదటిసారిగా తీసుకున్న వాళ్ళని కన్యస్వామి అంటారు. ఇక్కడ భోజనాలు పెడుతున్న మా తమ్ముడు స్వామి కన్యస్వామి. మొదటగా ధూపం, ఆ తర్వాత దీపం చూపించిన తర్వాత నైవేద్యాన్ని చెల్లిస్తారు. నైవేద్యం అంటే ఆ రోజు కోసం చేసిన, స్వాముల కోసం, భిక్ష కోసం చేసిన మొత్తం పదార్థాలన్నిటినీ తీసుకొచ్చి స్వామికి ఎదురుగా పెట్టి నివేదిస్తారన్నమాట.
ఓం పూగీఫలైత కర్పూర నాగవల్లి సమేత నారికేళ నైవేద్యం సమర్పయామి. ఓం స్వామి ఓం ప్రాణాయ స్వాహ, ఓం పానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మాయ స్వాహ, ఓం పరబ్రహ్మణే స్వాహ.
శరణమయ్యప్ప.
మధ్య మధ్యే పానీయం సమర్పయామి.
మా నాన్నగారు గురుస్వామి గత 36 ఏళ్లుగా అయ్యప్ప దీక్షను తీసుకుని ప్రతి సంవత్సరం sabarimala యాత్ర చేస్తూ ఉంటారు.
స్వామి.
పూజ అయిన తర్వాత భోజనాలకు ముందు కాసేపు భజన కార్యక్రమం నిర్వహించారు.
సుబ్రహ్మణ్యం శివ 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 సుబ్రహ్మణ్యం ఓం గురునాథ సుబ్రహ్మణ్యం గురునాథ సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యేశ్వర కుమార పుణ్యం ఉడిపి సుబ్రహ్మణ్యం హరోం హర భక్త జనప్రియ పంకజలోచన బాల సుబ్రహ్మణ్యం. వట్టివేల్ మురుగా, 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 వట్టివేల్
చిన్నప్పటి నుంచి మా నాన్నగారి దగ్గర ఈ పూజా కార్యక్రమాలు, భజన కార్యక్రమాలు చూస్తూ ఉండడం వల్ల ఈ భజన పాటలన్నీ మాకు కంఠస్థమే.
భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప భగవతి శరణం భగవాన్ శరణం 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 అయ్యప్ప. 10 దినముల దీక్షలో సేవించెదము అయ్యప్ప. పగలు రేయి నీ నామమునే స్మరించెదము అయ్యప్ప. నీ అభిషేకం నీకయ్యా, నీ దివ్య దర్శనం మాకయ్యా, కర్పూర దీపం నీకయ్యా, నీ ఆశీర్వాదం మాకయ్యా. అయ్యప్ప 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 అయ్యప్ప
శరణమప్ప శ్రీ గురునాథ విలాల వీర వీరమణి కంఠ వీరుల విరుద మోహన రూప మోహన రూప
అయ్యప్పకు శరణఘోష అంటే మహాప్రీతట.
అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప
స్వామియే అయ్యప్ప
అందుకే అయ్యప్ప దీక్ష తీసుకున్న ప్రతి స్వామి ఈ శరణఘోషను
స్వామియే అయ్యప్ప
రామప్ప
తప్పకుండా నేర్చుకోవాలి.
అయ్యప్ప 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 అయ్యప్ప
శ్రీరామప్ప గురునాథ విలాల వీర వీరమణి కంఠ స్వామియే స్వామియే స్వామియే.
శరణమయ్యప్ప. జయ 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 దుర్గాదేవి శరణం. జయ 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 దుర్గాదేవి శరణం.
వీరనే వీరమణికంఠనే స్వరూపణే
అయ్యప్ప స్వామి జ్యోతి స్వరూపుడు కనుక విభూతి భస్మంలో కర్పూరాన్ని వెలిగించి ఆయన స్వరూపంగా చూస్తూ శరణఘోషను చేస్తారు.
అభిషేకనే తేనాభిషేకనే పుష్పాభిషేకనే రత్నాభిషేకనే మందిరాభిషేకనే ఇరుముడి ప్రియనే ఏకాంతవాసి
అయ్యప్పలు మొదటిసారి దీక్ష తీసుకున్నా లేదా 2-3 సార్లైనా సరే మాల వేసుకున్న తర్వాత గురుస్వామి ఆధ్వర్యంలోనే ప్రతిదీ నిర్వహించాలి.
ఎండడి సన్నిధాననే అழுదామేడే అழுదానదియే భూమి భంజనే మోక్షదాయకనే గంగానది స్నానమే గంగా జ్యోతియే గంగా సతియే వీరమల నివాసనే గంగా శిఖరమే తిరువాభరణధారియే జ్యోతి స్వరూపిణే.
మొదటిసారిగా అయ్యప్ప మాలను వేసుకున్న వారిని కన్యస్వామి అని, రెండవసారి వేసుకున్న వాళ్ళని కత్తిస్వామి అని, మూడవసారి వేసుకున్న వాళ్ళని ఘంటస్వామి అని, నాలుగోసారి గదస్వామి, ఇలా రకరకాల పేర్లతో స్వాములను పిలుస్తారు. పూజ అనంతరం దీక్షలోనో పూజలోనో ఏమైనా తెలిసి తెలియక పొరపాట్లు చేసుంటే క్షమించు తండ్రి అని ఈ విధంగా స్వామిని క్షమాపణ అడుగుతారు.
శరణమయ్యప్ప.
அரிஞ்சம் அறியாமலும் தெரிஞ்சம் தெரியாமலும் நான் செய்யும் எல்லா பாவங்களையும் பொறுத்து காத்து ரட்சிக்கும் சத்தியமான பொன்னும் 18ஆம் படி பசிக்கும் ஹரிஹர சுதானந்தன் ஆனந்த சித்தர் அய்யன் అయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప. స్వామి మేము తెలిసి గాని తెలియక గాని చేసిన సకల తప్పులను మన్నించి కరుణించి కాపాడుము. శ్రీ అయ్యప్ప దేవర 18 మెట్లపైనున్న వీరాది వీర శాంత స్వరూప ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప.
ఉన్నాముల నివాసనే
శరణమయ్యప్ప.
స్వామి.
శరణమయ్యప్ప.
ఇప్పుడిక మంగళహారతిని ఇస్తారు.
శంకరాయ శంకరాయ మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గణనాయ మంగళం, షడాననాయ మంగళం, మంగళం దత్తాత్రేయ మంగళం, మంగళం, శివబాల మంగళం, రామకృష్ణ మంగళం, జయశక్తి మంగళం, జయ మంగళం, మంగళం మంగళం శుభమంగళం, మంగళం జయ మంగళం, మంగళం మంగళం జయ మంగళం. విల్లాల వీరునకు వీరమణి కంటునకు, విల్లాల వీరునకు వీరమణి కంటునకు జయ మంగళం నిత్య శుభ మంగళం, జయ మంగళం నిత్య శుభ మంగళం, జయ మంగళం నిత్య శుభ మంగళం. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
మాల ధరించిన ప్రతి అయ్యప్ప స్వామి తాము మెడలో ధరించిన మాలలకు కర్పూరాన్ని చూపించి నీరాజనాన్ని ఈ విధంగా సమర్పిస్తారు. ఇక స్వాములందరూ భోజనాలకు ఉపక్రమించారు. ఏ స్వామి అయితే తమ ఇంట్లో భిక్షను ఏర్పాటు చేశారో ఆ స్వామి మొదటి నుంచి చివరి వరకు ప్రతిదీ వడ్డన విషయంలో అన్నిటినీ కూడా జాగ్రత్తగా పర్యవేక్షించుకోవాలి. వడ్డన అంతా పూర్తయిన తర్వాత ఒక తమలపాకులో కర్పూరాన్ని వెలిగించి ప్రతి స్వామి అక్కడ కూర్చున్న ప్రతి భిక్ష చేసే స్వామి కూడా శరణఘోషణ చెప్తారు. ఆ కర్పూరం అయిపోయినంత వరకు శరణఘోషణ చెప్తూనే ఉండాలి.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. శ్రీ స్వామియే శరణమయ్యప్ప. శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే శ్రీ స్వామియే శ్రీ స్వామియే
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే బాంధవనే అనాథ రక్షకనే 12 కోటి బ్రహ్మాండ నాయకనే అన్నదాన ప్రభువే అయ్యప్పనే ఓం స్వామియే శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే హరిహర సుతనే ఆపద్ బాంధవునే అన్నదాన ప్రభువే జ్యోతి స్వరూపనే స్వామియే
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే శ్రీ స్వామియే శ్రీ స్వామియే
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
స్వామి నువ్వు చెప్పు. ఆదిమూల గణపతి భగవానే, అచ్చంగోలరలే, అనాథ రక్షకనే, కావలయ్యనే, ఆనంద రూపిణి, నది, శిశువే, కుమారనే, తరసే, పడి, కోమనే, పడి కరపే, స్వామియే, సోదరనే, వరదనే, వాసియే, జ్యోతియే, స్వామియే, వీరాది వీరునే, వీరమణి కంఠనే, స్వరూపిణే, sabarimala నివాసనే, కాళికాపురతమ్మ దేవ లోకమాతావే, రాజావే, రక్షికనే, ప్రియనే, అభిషేకనే, పాలాభిషేకనే, అభిషేకనే, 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 క్షీరాభిషేకనే, ప్రియనే, వాసియే, స్వామియే, తోడరే, వాహనే, సుతనే, బ్రహ్మచారియే, శాస్తావే, శాస్తావే, స్వామియే, దాన ప్రభువే, దాన ప్రభువే, దాన ప్రభువే, స్వామియే, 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 హర సుతనే, దాన ప్రభువే, స్వామియే, స్వామియే, స్వామియే. ఓం హరిహర పుత్రానంద చిత్రైనయ్యప్ప.
స్వాములు ఈ రోజు మా ఇంట్లో భిక్ష స్వీకరించడానికి వచ్చిన అందరికీ నమస్కారం. అలాగే అందరూ తృప్తిగా భుజించి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. భుజించండి స్వామి.
భిక్షను నిర్వహించే స్వామి ఈ విధంగా చెప్పిన తర్వాత స్వాములందరూ భిక్షకు ఉపక్రమిస్తారు.
అయ్యప్ప స్వాములు పొద్దున స్వీకరించే అల్పాహారాన్ని దేహబలం అని, మధ్యాహ్నం స్వీకరించే భోజనాన్ని భిక్ష అని, మరియు సాయంత్రం స్వీకరించే అల్పాహారాన్ని వడి అని అంటారు. భోజనానంతరం ఆ స్వాముల యొక్క హస్త ప్రక్షాళనం కూడా భిక్ష నిర్వహించిన స్వామే చేస్తారు. దీన్ని ఎంతో పుణ్యకార్యంగా భావిస్తారు. అన్నదానం చేసిన వారికంటే ఆకులెత్తే వారికే అసలు పుణ్యమని నానుడి. అందుకే కుటుంబ సభ్యులందరూ కలిసి ఆ పనిని చేస్తారు.
అన్నదాత సుఖీభవ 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 సుఖీభవ.
అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ.
కలగాలి కలగాలి, ఐశ్వర్యం కలగాలి, కలగాలి కలగాలి, అన్నదాతలు ఆరోగ్యం కలగాలి, కలగాలి కలగాలి, అన్నదాతకు అన్ని శుభాలు జరగాలి.
ఐశ్వర్యం కలగాలి, ఆరోగ్యం కలగాలి. ఈ స్వాములు మర్చిపోయాడు.
స్వామి శరణం.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
ఈ విధంగా భిక్ష చేసిన స్వాములందరూ అన్నదాతను దీవిస్తారు. భోజనం అయ్యింది కదా, ఇప్పుడు మా తమ్ముడు స్వామి అందరికీ పళ్లను తాంబూలంగా ఇచ్చి గౌరవిస్తున్నాడు. కాళ్లకు మొక్కి గురుస్వామి యొక్క ఆశీర్వాదాలను పొందుతున్నాడు. మాలను ధరించిన సమయంలో ఏ స్వామి అయినా సరే అయ్యప్ప స్వామి స్వరూపంగానే భావించాలి. చిన్న పెద్ద తారతమ్యం ఉండదు. ఈ విధంగా అయ్యప్ప స్వాముల భజన, భిక్ష లాంటి కార్యక్రమాలన్నీ ముగిశాయి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.